Hello dear YT family, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చెక్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా మెయిన్గా హౌస్ వైఫ్ రిలేటెడ్గా ఉంటాయి. హౌస్ వైఫ్ అంటే వంట పని, ఇంటి పనే కాదండి. మనం ఇంకా ఏం చేయగలము, ఏం చేసుకోవచ్చు అనేసి నాకు తెలిసినవి, నేను తెలుసుకునేవి అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా మీకైతే వీడియోస్ యూస్ అవుతాయి. ఒకసారి చూడండి. వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో గురించి అయితే మాట్లాడుకుందాం. ఈరోజు వీడియోలో ఏంటంటే house డీప్ క్లీనింగ్ చేసుకున్నాను. మీకు తెలుసు కదా నేను ఊరు వెళ్ళానని చెప్పి. ఇంకా అక్కడ చలి ఎక్కువగా ఉందండి. ఇక్కడికంటే కూడా అక్కడైతే చలి ఎక్కువగా ఉంది. అక్కడ ఇక్కడ నీరు చేంజ్ చేయడం ముందే నాకు ఇంకా తొందరగా ఈ చల్లగాలి అనేది పడదు. నా వాయిస్ మీకు వింటుంటేనే అర్థమైపోతుంది కదా వాయిస్లో చేంజ్ అనేది. దగ్గు, జలుబు, ఇంకా అటు నుంచి వచ్చిన తర్వాత ఈ పనులు కొంచెం ఇబ్బంది అయితే అయింది. కానీ వీడియో అయితే ఈరోజు పెట్టడానికి కూడా నాకు చాలా కష్టంగా ఉంది, వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా. ఊరి నుంచి అయితే బుధవారం వచ్చాను. ఇంకా వచ్చినంటే పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా వచ్చినట్టు ఆటోమేటిక్గా ఇంకా స్టార్ట్ చేసాను, అప్పుడేం తెలియలేదు. నిన్నైతే మాత్రం చాలా విపరీతంగా నాకు బాడీ పెయిన్స్, ఇంకా జలుబు దగ్గులా అనిపించింది. వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా చాలా కష్టంగా అనిపించింది. ఇంకా ఇవ్వకపోతే ఇప్పటికే మన వీడియోస్ అన్నీ కూడా లేట్ అయిపోతున్నాయి. ఇన్ టైంలో నేను అసలు పోస్ట్ చేయలేకపోతున్నాను ఊరు వెళ్ళడం వల్ల. ఇంకా గ్యాప్ ఇవ్వకూడదని చెప్పి నిన్న కాసేపు పడుకుని కాసేపు లేచి అలా వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ అయితే చేసుకున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మేము మధ్య మధ్యలో మంచి టిప్స్ అనేవి చెప్తాను. డీప్ క్లీన్ చేసుకునేటప్పుడు మనం ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి ఏంటి అనేసి నేను ఫాలో అయ్యే టిప్స్ అన్నీ కూడా మీకు చెప్తాను. ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుంది. 2 వీక్స్ బ్యాక్ నేను వీడియో పోస్ట్ చేశాను కదా, అందులో నేను కిచెన్లో ఉన్న గ్రాసరీ డబ్బాలు అన్నీ క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. ఆ రోజే నేను ఇంకా ఊరెళ్ళాను అనమాట. ఆ కబోర్డ్ అనేది సగం పని అయింది, ఇవన్నీ కూడా అవ్వలేదు. అవి డబ్బాలు తోమడం వరకు అయిందనమాట. ఇవన్నీ ఇంకా సడన్గా వెళ్ళిపోవడం వల్ల ఇవన్నీ కూడా చేసుకోలేదు. ఇంకా అటు నుంచి వచ్చాక ఇంకా ఫస్ట్ అయితే ఇవి చేసేద్దామని స్టార్ట్ చేసాను. కిచెన్ పని అయిపోయింది అనుకోండి, మనకి పెద్ద పని అయిపోయినట్టే. నేనైతే ఈ కిందనున్న ట్రాక్ అంతా కూడా ఖాళీ చేస్తున్నాను. ఇంకా అలాగే ఇంకా మొత్తం పైనవి అన్నీ తీసేసి ఓ పక్కన పెట్టేసి ఒకసారి పైన కూడా దులిపేసి తర్వాత వాటి పెట్టాల్సిన పెట్టేసి అన్నీ చేసుకుంటాను అనమాట. ఎప్పుడైనా మనం క్లీన్ చేసేటప్పుడు ఫస్ట్ పైనుంచి కిందకి ఈ పట్లు కొట్టడం కానీ ఏవైనా కూడా పైనుంచి కిందకి చేయాలండి. మనం కింద ర్యాక్ అంతా చేసేసాం అనుకోండి, పైనుంచి మనం ఒకసారి చేసేటప్పుడు ఆ దుమ్ము మళ్ళీ కిందకి పడుతుంది అనమాట. అందుకని పైన చేసుకొని కింద చేసుకోండి. నేనైతే లాస్ట్ టైం చేసినప్పుడు ఈ పైది ఒకసారి క్లీన్ చేశానులేండి, అందుకని నేను ఇప్పుడేం క్లీన్ చేయట్లేదు. కాకపోతే పైన ఉన్నవన్నీ తీసేస్తున్నాను. ఎందుకంటే నేను ప్రతిసారి కూడా ఏవైతే వాడనో అవన్నీ కూడా పైన పెట్టేస్తాను. ఎందుకంటే వాడినవి వాడినవి అన్నీ మన కిందన పెట్టుకున్నాం అనుకోండి, మనకంతా ఎంత సర్దినా కూడా నీట్గా ఉండదు. ఎంత తక్కువ మనకి థింగ్స్ ఉంటే అంత నీట్గా ఉంటుందన్నమాట. అందుకని ఏవైతే ఎక్కువగా తీనో అవి పైన పెట్టేసుకుంటాను. కానీ ఈసారి ఏంటంటే మొత్తం అన్నీ ఒకసారి తీసుకొని చూసుకొని అసలు ఏవి ఎప్పుడు లాస్ట్ ఒక 6 మంత్స్ నుంచి ఏవైతే వాడట్లేదో అవి చూసుకొని మొత్తం అన్నీ కూడా అవసరమైన ఉంచి అవసరం లేని పడేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అవి పెరిగిపోతున్నాయి, పైన స్టోర్ చేస్తున్నాను, అవి ఇంకా పెరిగిపోతూనే ఉన్నాయి. ఈసారి అలా కాదు, మరి పైన పెట్టకూడదు, ఏదైతే వాడదాం అనుకుంటున్నా అవి ఉంచుకొని మిగతావన్నీ కూడా అవసరం లేని పడేద్దాం అనుకొని చూసి తీసి సెపరేట్ చేసుకున్నాను అనమాట. అన్నీ కూడా మనం రెగ్యులర్గా వాడుతాము అనేవి కింద ఉంచుకోండి మనకు అందుబాటులో. లేదు అప్పుడప్పుడు తీస్తాము, అకేషనల్గా ఏవైనా బాక్సులు కానీ ఏవైనా ఎక్స్ట్రా మనకు చాలా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలాంటి బాక్స్లో కానీ లేదా బియ్యం కవర్ కానీ ఏవైనా కవర్స్ ఉంటాయి కదా, అందులో పెట్టేసి మీకు వేరేగా సపరేట్గా మీరు ఎప్పుడూ తీయని కబోర్డ్ ఉంటే అందులో పెట్టుకోండి. లేదంటే నేనైతే ఇలా పైన స్లేట్ పైన పెట్టేస్తాను, అవసరమైనప్పుడు తీస్తాను అనమాట బాక్సులు ఏవైనా. ఎందుకంటే మనకు అవసరం అవుతుంటాయి కదా అని కిందన పెట్టుకుంటామా, అవి ఇవి మనం సర్దినా కూడా సర్దినట్టు ఉండదు. అంత కిచెన్ ఎప్పుడు గందరగోళంగా ఉండడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇదనమాట. మనకు అవసరం ఉన్నవి అవసరం లేనివి అన్నీ మన చుట్టూ పెట్టుకుంటాం. అందుకనే మనం ఎంత సర్దినా కూడా సర్దినట్టు ఉండదు. ఇంకా బల్లులు, బొద్దింకలు, ఈ చిన్న చిన్న పురుగులు ఇవన్నీ రావడానికి కూడా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అనమాట. ఎక్కువ గజిబిజిగా ఉందనుకోండి, అవి వాటికి మంచి ప్లేస్ అనమాట. అలా గజిబిజిగా ఉన్న చోట అవి హ్యాపీగా ఉంటాయి. అవన్నీ ఉండకుండా ఉండాలి అన్నా, మనకు కొంచెం మైండ్ ప్రశాంతంగా ఉండాలన్నా మనం ఎప్పటికప్పుడు ఇలా క్లియర్ చేసుకోవాలన్నమాట. ఒక 6 మంత్స్ వరకు చూడండి, మీరు అవి వాడట్లేదు అంటే ఇంకా పడేయండి, ఏం కాదు. ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు బోల్డ్ వస్తూనే ఉంటాయి మనకు దేనికో దానికి. మంచిగా ఉన్నవైతే ఉంచుకోండి. ఇలాంటి చిన్న చిన్నవి మనకి దేనికైనా వస్తుంటాయి. నేనైతే అప్పుడు పడేసేదాన్ని కాదు, ఇవన్నీ కూడా రీయూజ్ చేసేదన్నమాట దేనికో దానికి. ఇప్పుడు ఏంటి రెంటెడ్ హౌస్లో అటు ఇటు తిరిగి వాటి మీద కూడా విరక్తి వస్తుంది. ఎప్పుడైతే పర్మనెంట్గా ఒక దగ్గర ఉంటామో అప్పుడు అవన్నీ చేసుకుందాంలే, ఇప్పుడు ఇవన్నీ స్టోర్ చేసుకున్నా కూడా లాభం లేదనుకుని ఇంకా పడేస్తున్నాను. ఇంకా కాటన్ బాక్స్లో అయితే బాక్స్ లాంటివన్నీ పెట్టుకున్నాను. ఈ కవర్లో ఏంటంటే అసలు వాడట్లేదు, ఎప్పుడైనా అవసరమైనవి ఇలా మొత్తం కవర్లో వేసి ప్యాక్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇవి వాడము, చాలా రోజుల నుంచి ఇలాగే ఉన్నాయి కానీ వాడట్లేదు అనుకున్నవన్నీ కూడా తీసేసి ఇంకా బయట పెట్టేస్తున్నాను. ఇవైతే పడేస్తాను. ఇంకా ఈ చిన్న చిన్న మనం ఇలా ఉంచడం వల్లే గజిబిజి గందరగోళం అయిపోద్ది కిచెన్ అంతా కూడా. కిచెన్ కాదు, ఇంట్లో ఉన్న ఏ వస్తువులైనా అంతే అండి. ఎన్ని అవసరమో మనం ఏది అవసరమో అవే ఉంచుకొని మిగతావన్నీ కూడా చాలా తక్కువగా మినిమల్గా ఉంచుకుంటే మనకి నీట్గా ఉంటాయి. చాలామంది అంటుంటారు కదా మేము ఎంత సర్దినా సర్దినట్టు ఉండవు అనేసి. దానికి కారణం ఏంటంటే మనకి అవసరానికి మించి వస్తువులు ఉండవు అనమాట. అందువల్ల మనం ఎంత సర్దినా సర్దినట్టు ఉండదు. ఇవన్నీ సర్దుతున్నప్పుడు గాజు గ్లాస్ ఒకటి పడిపోయిందండి. ఎప్పుడైనా ఇలాంటి గ్లాస్ ఐటమ్స్ పగిలిపోయినప్పుడు మనం డైరెక్ట్గా డస్ట్బిన్లో వేయకండి ప్లీజ్, ఎందుకంటే దీనివల్ల చాలా ప్రమాదం ఉంది. మనమేం ఇలా పగిలిపోయింది కదా అని చెప్పేసి చాట్లోకి తీసేసి డస్ట్బిన్లో వేసేస్తాం. దానివల్ల మనం చెత్త పడేస్తాం చూడండి, ఆ పడేసేటప్పుడు మా ఫుడ్ తినడానికి వస్తాయి కదా కుక్కలు కానీ పిల్లులు, లేదా మనకి మున్సిపాలిటీ వాళ్ళు కూడా చెత్త తీస్తుంటారు, సపరేట్ చేస్తుంటారు, వాళ్ళకి గుచ్చుకోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ అవుతుంటాయి అనమాట. నేనైతే ఇది కల్లారా ఒకసారి చూసాను అనమాట. నేను అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఈ కుక్కలు ఉంటాయి కదండి, అవి తింటుంటే దానికి ఇంకా ఇలా మొత్తం కట్ అయిపోయిందనమాట గాజు ముక్క అనేది. ఇంకా అప్పటి నుంచి కూడా నేను ఎప్పుడూ కూడా ఇలా గ్లాస్ ఐటమ్స్ ఏవి పగిలిపోయినా కూడా నేను ఇలాగ క్లాత్లు ఒక్క 2 నిమిషాల పనండి, ఏం లేదు. మన దగ్గర వేస్ట్ గ్లాసులు చాలా ఉంటాయి. ఆ క్లాత్లో ఇలా కవర్ చేసి ఇలా ఏదైనా సెల్లో టైప్ వేసి డస్ట్బిన్లో పడేసాం అనుకోండి, హ్యాపీగా ఎవరికి ఎలాంటి ప్రాబ్లం రాదు. మనం తెలిసి తెలియక చేసిన ఈ చిన్న తప్పు వల్ల ఏంటంటే అనవసరంగా మూగజీవులు అయితే గాయాలవుతున్నాయండి, ప్రాణాలు కూడా కోల్పోతున్నాయి. ఇంకా మన లాంటి మనుషులు కూడా మున్సిపాలిటీ వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. అందుకని మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి గ్లాస్ ఐటమ్స్ పగిలిపోతే 2 నిమిషాల పనండి, ప్లీజ్ ఇలా చేయండి. మన వల్ల అనవసరంగా ఎవరికి ఇబ్బంది కలగకూడదు కదా. తప్పకుండా చేస్తారనుకుంటున్నాను. దీనిపైన మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా కిచెన్లో అయితే ఆల్మోస్ట్ పని అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్టేనండి. నేను లాస్ట్ టైం ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని పెట్టుకొని సడన్గా ఊరు వెళ్ళిపోయాను కదా, అవన్నీ కూడా పెట్టలేదు, జస్ట్ కిందన ర్యాక్లో పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. కిచెన్లో ఉండే ఐటమ్స్ మనకి తొందరగా జిడ్డు అయిపోతుంటాయి కదా, జిడ్డుగా ఉండే వాటిని కూడా ఈజీగా క్లీన్ చేయడానికి ఒక మంచి టిప్ అయితే లాస్ట్ వీడియోలో చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తాను. లాస్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. వేడి నీటిలో కొంచెం బేకింగ్ సోడా, వెనిగర్, అలాగే లిక్విడ్, మనం డిష్ వాషింగ్ లిక్విడ్ ఉంటుంది కదా, అది కూడా వేసి ఆ నీటితో మీరు క్లీన్ చేయండి. ఎంత జిడ్డైనా కూడా ఈజీగా వదిలిపోతుంది. బాగా జిడ్డు అనుకోండి, ఆ వేడి నీటిల్లో కాసేపు నానబెట్టి ఉంచండి, ఇంకా తొందరగా మీకు కష్టం లేకుండా పని అయిపోతుంది అనమాట. మీకు డైలీ రెగ్యులర్గా కిచెన్లో క్లీన్ చేసుకుని ఒక లిక్విడ్ చెప్తాను, అది కూడా ఏం లేదు, కొంచెం గోరువెచ్చని నీళ్ళు, ఒక 2 కప్పులు గోరువెచ్చని నీళ్ళు తీసుకున్నారనుకోండి, ఒక కప్పు వెనిగరు, ఒక 2 స్పూన్లు బేకింగ్ సోడా వేసుకొని కొంచెం విమ్ లిక్విడ్, ఎక్కువ వద్దు, కొంచెం వేసుకోండి. ఈ లిక్విడ్ని ఒక స్ప్రే బాటిల్లో వేసుకుని మొత్తం మనం కిచెన్లో పని అయిపోయిన తర్వాత కానీ ప్లాట్ఫామ్ పైన మనకి స్టవ్ వెనకతల టైల్స్ ఉంటాయి కదా, ఎక్కువగా జిడ్డు అవుతుంది, అదంతా కూడా ఒకసారి స్ప్రే చేసి రోజు వైప్ చేసి అనుకోండి, జిడ్డు మరకలు ఏవి ఉండవు. ఇంకా అలాగే మనకి చిన్న చిన్న కిచెన్లో ఫ్రూట్ ఫ్లైస్, బొద్దింకలు ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా మనకి రాకుండా ఉంటాయన్నమాట డైలీ మనం ఆ లిక్విడ్తో వైప్ చేసుకోవడం వల్ల. ఇంకా మనం డబ్బాల్లో వేసుకోగా కొంచెం కొంచెం ప్యాకెట్స్ అయితే ఉండిపోతాయి కదండి, వాటన్నింటికి కూడా నేను ఇలాగా ఒక ట్రేలో ఉంచుకుంటాను అనమాట. మనం ఓపెన్ చేసిన ప్యాకెట్స్ లీక్ అయిపోవడం, లేదంటే అందులో చిన్న చిన్న పురుగులు, బొద్దింకలు ఇవన్నీ చేరడం అవుతుంటాయి కదా, అలాంటివి జరగకుండా ఉండంటే మనం ఇలా సీలింగ్ క్లిప్స్ ఉంటాయండి, చాలా తక్కువ రేటే. ఓపెన్ చేసిన ప్యాకెట్కి మనం ఇలా పెట్టుకోవడం వల్ల అసలు పడనే పడదండి, చాలా చక్కగా లాక్ అయిపోతాయి. మీకు ఈ క్లిప్స్ లింక్ కావాలంటే నేను వ్యూ ప్రోడక్ట్లు ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి కావాలనుకుంటే. ఇంకా కిచెన్ పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇదైతే నెక్స్ట్ డే అనమాట. ఆ రోజు మరి ఇంకా చేయలేకపోయాను, ఆ రోజు ఇంకా పని ఎక్కువైపోయింది వెన్స్డే రోజు. ఇదేంటంటే ఇంకా బట్టలు యుద్ధం అనమాట. ఫస్ట్ మా లక్కీ కబోర్డ్ తీద్దామని డిసైడ్ అయ్యాను. లక్కీకి విపరీతమైన బట్టలండి. ఇంకా మా అమ్మ ఉంది కదా, వద్దన్నా కూడా ఇంకా తీస్తూనే ఉంటుంది. మా నాన్న ఒకరు ఖాళీగా ఉంటారు. మా అమ్మ మోడల్స్ చెప్పడం, మా నాన్న కొట్టడం, ఇంకా చాలా అమ్మ అన్నా కూడా ఇంకా తెస్తూనే ఉంటుంది. ఇంకా దాంతోపాటు ఇంకా బయట షాపింగ్కి వెళ్తే అక్కడ కొనేయడం. ఇంకా అందుకని లక్కీకి విపరీతమైన బట్టలు. ఇవి ఓన్లీ ఇంట్లో ఉన్న బట్టలు అనమాట, హాస్టల్లో ఉండాల్సిన హాస్టల్లో ఉన్నాయి. ఇంకా కొన్ని మంచి బట్టలు లాంటివన్నీ కూడా నేను సూట్ కేసులో పెట్టేసి ఉంచాను అనమాట. అవి అసలు తీయను, నాప్కిన్ గోలీస్ పెట్టేసి ఉంచేస్తాను. అది ఎప్పుడైనా తీయాలి అనుకుంటే అవి తీస్తుంటాను అనమాట. ఇవి రెగ్యులర్గా వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అలా ఉంచుతుందని చెప్పి మామూలుగా కబోర్డ్స్లో పెట్టి ఉంచేసాను అనమాట.
ఈ బట్టలన్నీ కూడా ఫస్ట్ దేనికంటే సపరేట్ చేసుకుంటున్నాను. Daily wear daily wear, tops tops, jeans jeans, లెహంగాలు లెహంగాలు, లాంగ్ ఫ్రాక్ లాంగ్ ఫ్రాక్, నా నైట్ వేర్ నైట్ వేర్ అన్నీ కూడా ఫస్ట్ సపరేట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఫోల్డ్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది అనమాట. మన క్లాత్స్ అన్నీ కూడా ఏ క్లాత్ ఎలా మనం ఫోల్డ్ చేసుకోవాలి, ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి అనేసి ఒక వీడియో చేశాను చూడండి. అందులో అయితే మీకు నీట్గా తెలుస్తుంది. నేను అప్పుడు organisation బాక్స్ కూడా చేశాను అనమాట. మామూలుగా మన కాటన్ బాక్సులు ఉంటాయి చూడండి, కాటన్ బాక్సులకి వేస్ట్ టీ షర్ట్లు అవి ఉంటే వాటిని కొంచెం ఆర్గనైజర్ స్టోరేజ్ బాక్స్లా చేసుకున్నాను. దాంట్లో నేను నా లెగ్గిన్ ప్యాంట్స్ సపరేట్గా, అలాగే నైటీలు సపరేట్గా, నైట్ వేర్ సపరేట్గా, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఆ బాక్సులు నేను యూజ్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో చూపించలేదు, ఆ బాక్సులు కూడా ఉన్నాయి, ఇప్పటికీ అవి నేను యూజ్ చేస్తున్నాను. లక్కీ ర్యాక్లో ఏంటంటే చేయట్లేదు ఇవన్నీ కూడా. ఇంకా కబోర్డ్ సరిపోవట్లేదండి, ఇక్కడ కబోర్డ్ చాలా తక్కువ ఉన్నాయి, ఆ బాక్సులు పెడితే సరిపోవట్లేదని చెప్పి ఇందులో అయితే నేను జస్ట్ నార్మల్గా పెట్టేస్తున్నాను. మీకు కావాలంటే ఆ వీడియో చూడండి. మనం ఇలా బట్టలన్నీ సపరేట్ చేస్తున్నప్పుడు వేసుకున్న బట్టలన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఒక పక్కన పెట్టేసి కొంచెం మంచిగా ఉన్నలాంటివి ఎవరికైనా ఇచ్చేయండి. బాగా పాడైపోయి అనుకున్నవి మనం రీయూజ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మంచిగా ఉన్నలాంటివి ఎవరికైనా ఇచ్చేస్తుంటాను. బాగా పాడైపోయి ఇవి ఇవ్వడానికి కూడా పనికిరావు అనుకున్నవి నేను వాటిని రీయూజ్ చేస్తుంటాను అనమాట. మీకు పనికిరానివి కాటన్ బాక్సులు మనకి ఏవో ఒకటి వస్తుంటాయి కదండి, మా ఏవైనా మనం ఆర్డర్ పెట్టుకునేటప్పుడు కానీ, లేదా బయట గ్రాసరీ షాప్లో అడిగినా వాళ్ళు కూడా ఇస్తారు. వాటిని చిన్న చిన్న బాక్సులు తెచ్చుకోండి. బాగా పాడైపోయిన టీషర్ట్స్ ఏవైనా ఉంటే వాటికి చక్కగా నీట్గా ప్యాక్ చేసి మంచి స్టోరేజ్ బాక్స్లో మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. వాటిలో మీకు ఇలా సపరేట్ చేసుకోండి, దేనికి అది నైట్ వేర్ నైట్ వేరు, అలాగే లెగ్గిన్స్ లెగ్గిన్స్, లేకపోతే మనం శారీస్ ఎక్కువ కట్టుకుంటే బ్లౌజులకి సపరేట్గా, లంగాలకి సపరేట్గా అలా పెట్టుకున్నాం అనుకోండి, బాక్సులు చూడడానికి ఆర్గనైజింగ్గా ఉంటాయి, మనకి తీసుకోవడానికి కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇలా మేము చేసుకోలేము అనుకునే వాళ్ళు మనకి ఆన్లైన్లో అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. తక్కువ రేటుకే క్లాత్ స్టోరేజ్ కవర్స్ అని, క్లాత్ స్టోరేజ్ బాక్సెస్ అని ఇలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి నేను తీసుకోవట్లేదండి. ఇంకా ఈ హౌస్ షిఫ్టింగ్ అప్పుడు నేను పెద్దగా ఏం పెట్టుకోవాలనుకోవట్లేదు. నెక్స్ట్ ఏదైనా చేంజ్ చేసినప్పుడే నేను ఇంకా మార్చుదాం అనుకుంటున్నాను. కానీ ప్రస్తుతానికైతే మినిమల్గానే ఉంచుకుందాం అనుకుంటున్నాను. మీకు ఏమైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను అనమాట. నాకు తెలిసి మీ అందరివి సంక్రాంతి పనులు అయిపోయాయి అనుకుంటున్నాను, ఎందుకంటే నేనే చేయడం లేటు, ఇంకా ఊరెళ్ళడం వల్ల ఇంకా లేట్గా స్టార్ట్ చేశాను. నేనైతే నా ప్లాన్ ఏంటంటే కొద్ది కొద్దిగా చేసుకుందాం, 2 వీక్స్ బ్యాక్ స్టార్ట్ చేశాను. రోజు కొద్ది కొద్దిగా చేసుకుందాం, ఒకసారి చేయడం మన వల్ల కాదని చెప్పి. కానీ సడన్గా ఊరు వెళ్ళిపోవడం వల్ల ఒకేసారి నాకు బర్త్డే అయిందనమాట. ప్లాన్ చేసుకుంది కూడా అవ్వలేదు. మనకి ఊర్లో అనుకోండి ఎవరో ఒకరు హెల్పర్స్ ఉంటారు, పర్లేదు చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఎవరు రారండి, నాకు కూడా ఎవరూ తెలీదు. అందుకే కొద్ది కొద్దిగా చేసుకుందాం అనుకున్నాను, కానీ అవ్వలేదన్నమాట. ఇప్పుడైతే నేను ఈ బట్టల పని కంప్లీట్ చేస్తూ మీకైతే కొన్ని టిప్స్ చెప్తాను. నేను ఈ డీప్ క్లీనింగ్లో నేను యూజ్ చేసినవి ఎప్పుడు నేను రెగ్యులర్గా యూజ్ చేస్తూనే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ప్రత్యేకంగా ఆ బిట్టు ఆ మూమెంట్ మాత్రమే ఏది చేసినా చూపించలేకపోతున్నానండి, ఎందుకంటే టైం లేదు. అది రికార్డ్ చేయాలంటే నాకు ఇంకా టైం సరిపోదు, అందుకని చెప్పి మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. మీరు వీడియో చూస్తూ వింటుండండి, మీకు అర్థమైపోతుంది. కిచెన్లో ఉండే డబ్బాలు, ప్లాట్ఫామ్ అన్నీ క్లీన్ చేయడానికి ఒక లిక్విడ్ చెప్పాను కదా, అలాగే సింక్ అండి. సింక్ మనకి మేజర్ రోల్ అనమాట.
మన కిచెన్లో ఉన్నంతసేపు సింక్ దగ్గరికి ఎన్నిసార్లు వెళ్తామో ఎన్నిసార్లు చేయి కడుక్కుంటామో తెలియదు కదా. ఎక్కువగా సింక్ ఏంటంటే డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటుంది, బ్లాక్ అయిపోతుంటాయి కదా. అందుకని రెగ్యులర్గా మనం వారానికి ఒక్కసారైనా కూడా మనకి నైట్ వంట అంతా అయిపోతుంది కదండి, కిచెన్ పని అంతా క్లోజ్ అయిపోయిన తర్వాత వేడి నీళ్ళు మరిగించి ఆ వేడి నీటిలో కొంచెం బేకింగ్ సోడా, సాల్ట్ వేయండి. రాళ్ళు ఉప్పు అయితే ఇంకా మంచిది. అవి వేసి ఆ నీళ్ళని మనం డైరెక్ట్గా సింక్లో వేసేయండి. ఇలా మనం వారానికి ఒకసారి చేయడం వల్ల ఏంటంటే డ్రైనేజ్ బ్లాక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. డ్రైనేజ్ అంతా కూడా క్లియర్గా ఉంటుంది. డ్రైనేజ్ నుంచి వచ్చే ఆ బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఏమి లేకుండా ఉంటుంది. మనం ఎప్పుడైతే డ్రైనేజ్ ఆ సింక్లో ఉండే ఆ స్మెల్ అదంతా ఉండడం వల్ల మనకి అక్కడి నుంచే బొద్దింకలు ఇలాంటివన్నీ కూడా రావడం స్టార్ట్ అవుద్ది అనమాట. ఇంకా main problem blockage problem. Sink ఎప్పుడు కూడా డ్రైనేజ్ బ్లాక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా చేసుకుంటుండండి సింక్కి కనీసం ఒక 15 డేస్కి ఒకసారైనా చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా అలాగే ట్యాప్స్ అండి, ట్యాప్స్ బాగా మరకలు అయిపోతాయి కదా మనకి కిచెన్లో సింక్లో ఉండే ట్యాప్స్ కానీ బాత్రూంలో ఉండే ట్యాప్స్ కానీ ఎక్కువగా మనకి హార్డ్ వాటర్ వల్ల కానీ నార్మల్ వాటర్ అయినా కూడా మనకి అవి ఎక్కువగా స్ట్రెయిన్స్ అయితే అయిపోతుంటాయి. వాటికి ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఈ నేను చెప్పిన లిక్విడ్తో అయినా క్లీన్ చేసుకోవచ్చు, లేకపోతే మనం నిమ్మరసం తాగుతూ ఉంటాం కదా నిమ్మకాయ తొక్కలు, ఆ తొక్కలో కొంచెం సాల్ట్ వేసి దాన్ని ట్యాప్ రబ్ చేసి అనుకోండి తెల్లగా మెలమెల మెరిసిపోతాయి అనమాట. నేను నిమ్మకాయ వాటర్ ఎప్పుడు తాగినా లేదంటే నిమ్మకాయతో ఏది చేసినా కూడా ఆ నిమ్మకాయ తొక్కలు అయితే పడేను. వాటిని ఇలా సింక్ క్లీన్ చేసుకోవడం కానీ ట్యాప్స్ క్లీన్ చేసుకోవడం కానీ, లేదు అంటే ఇంకా ఫ్రిడ్జ్లో కూడా ఒక కప్పులో పెట్టేసి ఉంచేస్తాను అనమాట. మనకి బ్యాడ్ స్మెల్ ఏది రాకుండా ఉంటుంది. ఇంకా బట్టల పని అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇవి ఫస్ట్ ఎయిడ్ కిట్ అనమాట. మెడిసిన్ నేను ఎంత ఆయుర్వేదిక్ ఇవన్నీ హోమ్ మేడ్ టిప్స్ పాటిస్తున్నా కూడా ఇంట్లో ఈ ఫస్ట్ ఎయిడ్ మెడిసిన్ అనేది ఎప్పుడు ఉంచుకుంటాను. ఇంక ఇందులో ఏవి ఎక్స్పైరీ డేట్ అయిపోయా, ఏవైనా అయిపోయా అని చెక్ చేసుకుని అన్నీ ఒకసారి పెట్టుకుంటున్నాను. మామూలుగా పెయిన్ కిల్లర్స్, అలాగే డోలో ట్యాబ్లెట్స్ ఇలాంటివన్నీ కూడా ఏవి అవసరమో అవన్నీ ఉంచుకుంటాను. ఆ థర్మామీటర్ అయితే చాలా ఏళ్ళు అయిందండి, లక్కీ చిన్నప్పుడు అనమాట. నాకైతే డాక్టర్ ఐరన్ కాల్షియం ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారనమాట వాడమని చెప్పి. అవి అన్నీ కాబట్టి ఇలా బాక్స్లో స్టోరేజ్ చేసుకుని పెట్టుకుంటాను. టక్కన ఎవరికైనా ఏది కావాలన్నా కూడా దొరుకుతాయని చెప్పి ఇలా ఉంచుకుంటాను అనమాట. ఈ 2026లో మంచి మంచి వీడియోస్ చేయాలి, ఇంకా క్రియేటివ్గా అన్నీ నేర్చుకోవాలి, నేను నేర్చుకొని మీకు చెప్పాలి అని చాలా అయితే అనుకున్నాను. కాకపోతే కొంచెం స్టార్టింగ్లోనే కొంచెం గ్యాప్ వస్తుంది, ఎందుకంటే అమ్మ వాళ్ళు ఇల్లు కడుతున్నారు కదా అక్కడికి వెళ్ళడం వల్ల. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ వెళ్ళాల్సి ఉంది, తర్వాత గృహప్రవేశం ఉంది. ఒక్క 3 మంత్స్ వరకు కూడా కొంచెం అటు ఇటుగా అవ్వచ్చు, కానీ తర్వాత తప్పకుండా మంచి మంచి కంటెంట్ అండి, మీ అందరికీ నచ్చే కంటెంట్ అయితే తప్పకుండా తెస్తాను. ఈ కొత్త సంవత్సరం ముందు ఇయర్ కంటే కూడా ఇంకా బెటర్గా ఉండాలి, మంచిగా ప్రొడక్టివ్గా ఉండాలి, ఇంకా హెల్త్ మీద ఇంకా కొంచెం ఫోకస్ పెట్టి అప్పుడప్పుడు మనకేంటంటే మనం ఏం చేసినా కూడా కొంచెం అయితే మనం అటు ఇటుగా అవుతుంటాం, అప్పుడప్పుడు మారుతుంటాం. కానీ మళ్ళీ మనం మొదటి స్థానానికి మళ్ళీ మనం గుర్తు చేసుకొని మనం ఏదైతే చేయాలనుకున్నా దాని మీద ఫోకస్ పెట్టి మళ్ళీ చేయాలంటే అప్పుడప్పుడు మనకి ఇలా రిమైండర్స్ అవసరం. అందుకని ఇది బాగా కనిపిస్తుందని చెప్పి నేను ఇది ఇక్కడ ఈ బోర్డు అయితే పెట్టుకున్నాను. అక్కడ కిటికీ మీద పెట్టాను, అంతగా కనిపించలేదు కాబట్టి ఈ వాల్కి అయితే షిఫ్ట్ చేశాను అనమాట.
ఇంకా ఆ రోజు అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే అనమాట. ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఒకటి పెండింగ్ ఉంది, అలాగే పూజ గది ఒకటి శుభ్రం చేయడం ఉంది. ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే ఈ వీడియోలో అయిపోతుందండి. పూజ గది అంటే నెక్స్ట్ నేను చేస్తాను, కానీ అది వీడియో షూట్ చేస్తానో లేదో తెలియదు, ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది కదా. ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ విషయానికి వస్తే ఫ్రిడ్జ్లో ఉన్న మొత్తం ఆ ర్యాక్స్ అన్నీ కూడా మనకి డిటాచబుల్ ఉంటాయి కాబట్టి అన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసుకోవడం చాలా మంచిదండి. మనం ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు ఎలాంటి లిక్విడ్స్ ఏమీ యూజ్ చేయకూడదు. జస్ట్ వెనిగర్లో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్తోనే మనం అంతా కూడా ఇలా క్లాత్లో ముంచేసి క్లీన్ చేస్తే సరిపోతుందండి. మామూలుగా ఈ ట్రేస్ వీటన్నింటిని కూడా మనం లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చు, కానీ ఫ్రిడ్జ్ లోపల మాత్రం ఎలాంటి కెమికల్స్ స్మెల్ లేకుండా జస్ట్ వెనిగర్ వాటర్తో మిక్స్ చేసి క్లీన్ చేస్తే సరిపోతుందండి. ఫ్రిడ్జ్ మనం ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, ఎక్కువ కాలం పాటు మనకి ఫ్రిడ్జ్ పాడవకుండా ఉండాలి అంటే ఏ టిప్స్ ఫాలో అవ్వాలి, ఫ్రీజర్లో ఎక్కువగా ఐస్ బ్లాక్ అయిపోతుంది కదా, ఐస్ గడ్డల్లా కట్టేస్తుంది కదా, అలా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి అన్నీ కూడా ఫ్రిడ్జ్ organisation వీడియో ఒకటి చేసేయండి, అందులో మీకు ఉంటుంది, చూడండి, చాలా యూజ్ అవుతుంది మీకు ఆ వీడియో అయితే.
మనకి
ఫ్రిడ్జ్లో మనం అన్నీ స్టోర్ చేస్తాం కదా, ఓ తెగ అందులో మొత్తం కుక్కేయకుండా గ్యాప్ ఉండాలండి. మన ఫ్రిడ్జ్లో పెట్టే ఐటమ్స్కి ఐటమ్స్ మధ్య గ్యాప్ ఉంటే మనకి ఎయిర్ మంచిగా ఫ్లో అయ్యి మనకి ఫ్రిడ్జ్ తొందరగా పాడవకుండా ఉంటుందన్నమాట. కిచెన్లో కూడా ఆర్గనైజ్ చేసుకునేటప్పుడు మనకి ఎందుకంటే వంటగది గజిబిజిగా చెత్త చెత్తగా అయిపోతుంది. మనం ఆర్గనైజ్ చేసుకునే విధానంలో ఉంటుందండి. మనం రెగ్యులర్గా తీసుకునే వస్తువులు అంటే సాల్టు, షుగరు, టీ పొడి, కారం, ఉప్పు ఇలాంటివన్నీ కూడా మనకు అందుబాటులో ఉండేటట్టు, అప్పుడప్పుడు రేర్గా తీసేవి కొంచెం పైన ఉండేటట్లు పెట్టుకోవడం వల్ల మనకి చూడడానికి నీట్గా ఉంటుంది, మనకి పని కూడా ఈజీ అవుతుందన్నమాట. అన్నీ ఒకే దగ్గర పెట్టుకోకుండా పద్ధతిగా పెట్టుకోవడం వల్ల చాలా చూడడానికి, పనికి అన్నిటికీ బాగుంటుంది.
ఒక
ఇంకా ఫ్రిడ్జ్ విషయానికి వస్తే మొత్తం అన్నీ కూడా ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తీసేసి ఇంకా ఈ స్టాండ్స్ అన్నీ కూడా క్లీన్ చేసి లైనర్స్ అయితే వేసుకుంటున్నాను. లైనర్స్ కంపల్సరీ అండి. మనం ఎప్పుడైనా ఫ్రిడ్జ్ నీట్గా ఉండాలంటే ఈ లైనర్స్ వేసుకోవాలి. మనం ఈ లైనర్స్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ప్రతిసారి మనం ఆ ట్రేస్ అన్ని తీసి చేయలేం కదా, అందుకని లైనర్స్ చాలా ఇంపార్టెంట్. నా ప్రీవియస్ వీడియోస్లో మీరు అడిగినవన్నీ కూడా నేను నోట్ చేసుకుని పెట్టుకున్నాను అండి. మీరు చేయమన్నవన్నీ కూడా నాకు వీలైతే మాత్రం తప్పకుండా చేస్తాను. కొంచెం టైం ఇవ్వండి. ఇప్పుడైతే కొంచెం ఈ హడావిడిలో ఉన్నాను కదా, అంతా క్లీన్ అయిన తర్వాత తప్పకుండా చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏదో ఒక పాయింట్ మీకు యూజ్ అయింది అనిపిస్తే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైకే నాకు ఒక మంచి మోటివేషన్ అండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. అందుకని ఒక లైక్ చేయండి. వీడియో చూసి మధ్యలో మర్చిపోతున్నారు చాలామంది. ఇంకా తర్వాత మా కబోర్డ్స్ కూడా సర్దేసుకున్నాను అనమాట. అన్నీ కూడా కబోర్డ్స్ బట్టల పని అంతా అయిపోయింది. ఆ వీడియో అయితే షూట్ చేయలేదండి, ఇంకా లెంత్ ఎక్కువైపోతుంది, నాకు కూడా టైం లేదని చెప్పి. ఇంకా అన్నీ సర్దేసుకున్న తర్వాత ఏవైతే వేసుకోవట్లేదో బట్టలు లక్కీవి కానీ నావి మా ఆయనవి అందరివి కూడా సపరేట్ చేసేసి ఇంకెవరికైనా ఇచ్చేద్దామని కొంచెం మంచిగా ఉన్నలాంటివి ఇలాగ బ్యాగ్లో పెట్టేస్తున్నాను. ఏవైతే కొంచెం బాగా పాడైపోయాయో అవైతే నేను రీయూజ్ చేస్తాను. అవి దేనికి రీయూజ్ చేస్తాను అనేసి మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసాము. ఈ వీడియోలో మీకు ఏ ఒక్క పాయింట్ నచ్చినా తప్పకుండా లైక్ చేసి హైప్ చేయండి. అలాగే ఎప్పుడు కూడా మీరు సొంత ఫ్యామిలీ మెంబర్స్ లాగా నన్ను ఎలా ఆదరిస్తున్నారో మీ కామెంట్స్ రూపంలో, అలాగే ఈ వీడియో కూడా ఒక మంచి కామెంట్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.